పూట గడవడమే కష్టంగా ఉన్న స్థితి నుంచి ipl కారణంగా ఓ యువ క్రికెటర్ కోటీశ్వరుడయ్యాడు. రెండేళ్ల క్రితం వరకు ముంబై వీధుల్లో జీవనభృతి కోసం అతను ఒకప్పుడు పానీపూరి అమ్మేవాడు. అతడిలోని ప్రతిభను గుర్తించి అతని దుర్భర స్థితిని గమనించి కోచ్ జ్వాలా సింగ్ ఆదుకోవడంతో అతను క్రికెట్ మీద దృష్టి పెట్టాడు. దాంతో ఇప్పుడు అతన్ని రాజస్థాన్ రాయల్స్ రెండు పాయింట్ నలభై కోట్లకు కొనుగోలు చేసింది. అతనెవరో కాదు, ఉత్తరప్రదేశ్కు చెందిన Yashasvi Jaiswal. ఈ పదిహేడేళ్ల ముంబై క్రికెటర్ దేశవాళీ క్రికెట్లో అత్యంత వేగంగా ముందుకు దూసుకొచ్చాడు. పరిమిత యాభై ఓవర్ల మ్యాచ్లో డబుల్ సెంచరీ చేసి ఆ ఘనతను సాధించిన అతిపిన్న వయస్కుడిగా రికార్డు నెలకొల్పాడు. దాంతో అతని పేరు వెలుగులోకొచ్చింది. ముంబై తరపున విజయ్ హజారే ట్రోఫీలో జైస్వాల్ ఆ ఘనతను సాధించాడు. అతని బ్రేస్ ప్రైజ్ ఇరవై లక్షలు కాగా రాజస్థాన్ రాయల్స్ అతన్ని రెండు పాయింట్ నలభై కోట్లకు కొనుగోలు చేసింది. క్రికెటర్ కావాలనే లక్ష్యంతో ముంబై చేరుకున్న యశస్వి ఆజాద్ మైదానంలోని ముంబై యునైటెడ్ క్లబ్ టెంట్లో మూడేళ్లు గడిపాడు. పానీపూరి అమ్మి జీవనం సాగించేవాడు. రంజీ ట్రోఫీ క్రికెట్లో కీలకమైన ఆటగాడిగా ఎదిగిన యశస్వి ప్రస్తుతం అండర్ నైన్టీన్ జట్టులో కొనసాగుతున్నాడు. ipl అతన్నిప్పుడు కోటీశ్వరుణ్ణి చేసింది.